ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అభిప్రాయాలుంటాయి. ఎవరు ఏం చేసినా ఏం సాధించినా నువ్వు చేసేదానిని గమనించేది మాత్రం సమాజం యొక్క మాటలే. నువ్వు ఎదగకపోతే వాడు పనికిరాని వాడు అంటారు. ఇక ఎదిగితే వాడికి అదృష్టం కలిసి వచ్చింది అని అంటారు. కాస్త తక్కువ చేసి మాట్లాడతారు. ఇదే మనిషి జీవితంలో నమ్మలేని సత్యం. ఇదే మనకు నిజంగా అవసరం ఉన్నది అని తెలిస్తే ఒక్కటి మన ఆత్మవిశ్వాసం. ఎందుకంటే నీ జీవితం నీది, ఈ ప్రయాణం నీది, నువ్వు పడే తపన నీకే తెలుసు కాబట్టి. నీ రాత్రి నిద్రలేక మగ్గిన క్షణాలు కానీ ఎవ్వరికీ తెలియవు, నీకు మాత్రమే తెలుసు. నువ్వు నీ భవిష్యత్తు కోసం వేసే ప్రతి అడుగు కూడా నీ హృదయ రక్తంలోతో కడుగుతున్న ఒక రేఖ లాంటిది. అటువంటి దారిలో ఇతరుల మాటలకు అలాగే దాసోహం అవ్వడం అనేది నీ స్వేచ్ఛను గాలిలో కలిపేసిన పాపం అవుతుంది. వాడు చెప్తున్నాడంతే నువ్వు చేయకూడదు, ఆమె ఎంచుకోవద్దని చెబుతుంది, నువ్వు వెళ్ళకూడదు. ఇతడు నవ్వుతున్నాడు, నీవు సిగ్గుపడాలి. ఇవి నీ మనసులో బలహీనతల్ని నాటే ఒక వ్యాఖ్యలు. ఇవి వినడం నీ శక్తిని తలకిందులుగా మార్చివేస్తుందని తెలుసుకోవాలి. ఇది నీ జీవితం కాబట్టి నియమాలు కూడా నీవే అయి ఉండాలి. నువ్వు వినాల్సింది నీ అంతరాత్మ యొక్క మాటలు మాత్రమే. అంతేకాని నీ గుండె ఎటు బాట పడుతుందో ఆ దిక్కుగా నువ్వు ముందుకు సాగాలి, ఇతరుల మాటలు కాదు. నీ లక్ష్యం ఎంత పెద్దదైనా, ప్రపంచం నిన్ను నిందించినా సరే, నీ ప్రయత్నం నిజమైంది అంటే నీ సమయం కూడా ఖచ్చితంగా వస్తుందని అర్థం. కారణం, బలమైన వారు ఎప్పటికీ మాటలతో మెరుగవరు. వారు తాము చేసే పనుల ద్వారా మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే నువ్వు ఇతరుల మాటల వల్ల నీ పనిని ఆపేస్తావో అప్పుడే నీ కలల్ని కూడా సమాధి చేసుకున్నట్టే. కానీ ఎవ్వడి మాటలు వినకుండా సరైన దిశలో ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. నీ ప్రయాణాన్ని కొనసాగించాలి. ఒకరోజు నిన్ను విమర్శించిన వ్యక్తులే నీ విజయాన్ని చూసి తప్పకుండా అప్రితంగా నొక్కి చెప్పక తప్పదు. కాబట్టి అతను నిజంగా సాధించాడు అని నీ గొంతు ప్రపంచం వినాలి. అయితే అంతకు ముందుగా నువ్వు నీలోని గలాన్ని వినాలి మిత్రమా, మర్చిపోవద్దు. నీ కలలు నీకే సొంతం. ఇవి ఇతరుల అనుమతికి అలాగే లొంగకూడదు.
ఇకపై ఎవరు ఏమన్నా కూడా ఒక్కటే గుర్తుపెట్టుకో, అది ఏంటో తెలుసా? ఎవ్వడి మాటలు అస్సలు విననవసరం లేదు. ఇది నిజమైన ఆత్మవిశ్వాసమైన ప్రయాణమైన గుర్తుపెట్టుకో. వాస్తవంలో జీవించు, మాయలో కాదు. మనిషి యొక్క జీవిత ప్రమాణం అవుతుంది. రెండు మార్గాల మధ్య సాగుతూ ఉంటుంది అది. ఒకటి వాస్తవం, ఇక రెండవది మాయ. వీటిలో చాలామంది మాయ మార్గానికే వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అది తాత్కాలికంగా మధురంగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి. కానీ అసలు సత్యం ఏంటి తెలుసా? సత్యం ఏంటి అంటే మాయలో జీవించే ప్రతి క్షణం కూడా మన శక్తిని, మన చింతనను, మన స్వభావాన్ని నాశనం చేస్తుంది. వాస్తవం కఠినంగా అనిపించవచ్చు, కానీ అదే మన నిజమైన బలానికి పునాది. మన నిజమైన బలానికి, ఆత్మవిశ్వాసానికి, అలాగే మన ప్రయాణానికి దారి చూపేది. అసలు మాయ అంటే ఏంటి? మాయ అనేది కనిపించేది కాదు, కానీ ఉండనిది. మనం అనుకుంటూ ఉండే ఒక అబద్ధ ప్రపంచం అన్నమాట. ఈ కాస్త డబ్బు వస్తే జీవితం సుఖంగా ఉంటుంది అనే ఆశ, ఇతరులు నన్ను ఎంతగానో మెచ్చుకుంటేనే నేను గొప్పవాడిని అనే ఒక అపోహ, భవిష్యత్తులో ఏదో ఒక రోజు సంతోషంగా జీవిస్తాను అనే భ్రమ. ఈ మాయ మనలో ఎన్నో కల్పనలు, భయాలు, ఆశలు, అహంకారాలు నింపివేస్తుంది. కానీ ఇవన్నీ కూడా మన మనస్సునే మభ్యపెడుతూ ఉంటాయి. మనం ఎప్పుడూ ఏదో వస్తుందని ఆశలో జీవిస్తూ నేటిని విమర్శిస్తూ ఉంటాం. ఇదే మాయ. ఇక వాస్తవం అంటే ఏంటో తెలుసా? వాస్తవం అంటే ఇప్పుడున్న స్థితి, ఇప్పుడున్న భావన, ఇప్పుడున్న పరిస్థితి. మన జీవితం నేటిలోనే ఉంది. గతం ఓ గుర్తు మాత్రమే, కానీ భవిష్యత్తు ఓ గుమ్మడి గింజ. కానీ ఈ క్షణం మాత్రం సత్యమైనది. ఈ క్షణం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. వాస్తవంలో జీవించడం అంటే మన మానసిక స్థితిని, మన ప్రవర్తనను, మన భావోద్వేగాలను స్పష్టంగా గమనించడం, మన తప్పుల్ని అంగీకరించడం, మన బలాలను గుర్తించటం, మన లక్ష్యాల కోసం నిజాయితీగా కృషి చేయడం. మాయ మనకు లభించని సంతోషాన్ని చూపిస్తూ ఉంటుంది. అది కలలో నిమగ్నం చేస్తూ ఉంటుంది. కానీ కాస్త ఆలోచిస్తే, ఇంకాస్త బాగా ఉంటే, ఇంకాస్త అందంగా ఉంటే అనే ఒక మాయ చెబుతూ ఉంటుంది మనకి. మీరు చిన్నదాన్ని చిన్నదిగా చూడకుండా మీరు చేయగలిగేదాన్ని తక్కువ అంచనా వేస్తుంది. మీ మాయలో మునిగిన మనిషి తన జీవితాన్ని నిర్దిష్టం లేకుండా గడిపేస్తూ ఉంటాడు. వాస్తవ జీవితం ఎప్పుడు కూడా మేల్కొలిపే దీపం లాంటిది మిత్రమా. వాస్తవాన్ని అంగీకరించాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మనకు నిజాలను చూపిస్తుంది. మన పరాజయాలను, మన లోపాలను, మన బాధలను, కానీ అదే సమయంలో మనకు మార్గాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. వాస్తవ జీవితం అంటే మనం మన ప్రయత్నంలో పరిపక్వత చూపించాలి. మన ఆశయాల కోసం ప్రతిరోజు కృషి చేయాలి. వాస్తవ జీవితం మనకు స్థిరమైన ఆనందాన్ని, ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. ఇది మనల్ని లోపల నుంచి నిర్మిస్తుంది. మాయను విడదీసి వాస్తవాన్ని అంగీకరించడం, మాయగా కనిపించే ప్రలోభాలకు లోగవద్దు. ఇతరుల అభిప్రాయాల కోసం బతకవద్దు. తాత్కాలిక ఆనందాల కోసం శాశ్వత విలువలను పోగొట్టుకోవద్దు. ప్రతి ఉదయం లేచినప్పుడు నేను ఈరోజు ఏం నేర్చుకోవచ్చు అనే ప్రశ్నను ఎవరికి వారు వేసుకోవాలి. మాయలో కన్నా వాస్తవంలో నిలబడటం అనేది ఎంతో బలాన్ని కలిగిస్తుంది. జీవితాన్ని మార్చే ఒక నిజం వాస్తవంలో జీవించడం. ఒక చెట్టు వేర్లను లోతుగా పెరిగితేనే అది ఎత్తుగా పెరుగుతుంది. అలాగే మన జీవితం కూడా వాస్తవం అనే నేలలో బలంగా ఉండాలి. మీరు వాస్తవాన్ని స్వీకరించినప్పుడు మీరు మీ మనస్సు లోతులోకి వెళ్తారు. ఇక ఇక్కడే అసలైన శక్తి ఉంటుంది. ఈ అసలైన స్వరూపం అక్కడే ఉంటుంది. మాయలో మీరు మీ స్వరూపాన్ని కోల్పోతూ ఉంటారు. వాస్తవంలో మీరు మీ స్వరూపాన్ని ఆవిష్కరిస్తారు. వాస్తవంలో జీవించడం అనేది ఒక పరిణామం, అది ఒక విజయం కాదు, ఓ ప్రయాణం. ప్రతిరోజు ఒక కొత్త అధ్యాయం. ప్రతి దొర్లిన నిమిషంలో మనం నిజానికి దగ్గర కావచ్చు, లేదా మాయలో మాయమవ్వచ్చు. మీరు ఏది ఎంచుకోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, వాస్తవ జీవితం మాత్రమే మీకు శాశ్వతంగా విలువలని, విజయాలని, ఇంకా విశ్రాంతిని ఇస్తుందని. మిగతావన్నీ కేవలం గాలిగుండ్రాలే. గుర్తుంచుకో మిత్రమా, భూమిపై జన్మించిన ప్రతి మనిషికి ఒకే జీవితం ఉంటుంది. ఆ జీవితం తాత్కాలికమే, కానీ దానిలో నిండిన ఆశయాలు, కలలు, లక్ష్యాలు మాత్రం అపారమైనవిగా ఉంటాయి. కానీ మనసులో చాలామంది తాము ఏం చేయాలో, ఏ దారిలో నడవాలో ఇతరుల అభిప్రాయాల ఆధారంగా నిర్ణయించుకుంటూ జీవితం సగం కూడా జీవించకముందే ఓటమికి లోనవుతూ ఉంటారు. ఇక ఈ జీవితం నీది, నీ ప్రతి శ్వాస కూడా నీదే. మరి నీ జీవితం ఎలా ఉండాలో నిర్ణయించేది నువ్వే కావాలి కదా, ఇతరులు కాకూడదు. ఇతరుల అభిప్రాయాల కోసం నువ్వు బ్రతిమిలాడడం, బతకడం, నీ మనసుని బంధించుకొని ఎవరో వేసిన సంకెళ్ళలో బిగుసుకుపోవడం, నిన్ను నువ్వు బంధించుకోవడమే అవుతుంది. ఇక అది జీవితం కాదు, అది ఒక మాయ. అసలు అభిప్రాయం అంటే, అభిప్రాయం అనేది వ్యక్తిగత దృష్టికోణం మాత్రమే మిత్రమా, అది వాస్తవం కాదు. ఒకరు చెప్పిన మాటని మనం వాస్తవంగా నమ్ముకుంటే అది మన లక్ష్యానికి అడ్డుకట్ట అవుతుంది. ఉదాహరణకి ఎవరైతే ఇది నువ్వు చేయలేవు అన్నారు అంటే అది నిజమవుతుందా? కాదు కదా.
నిజంగా అది కాదు, కానీ దాన్ని మనం మనసులో పెట్టుకొని జీవిస్తే అది ఖచ్చితంగా నిజమే అవుతుంది. మనం పట్టించుకోకూడదు. ఇదే మాయ. మనలో ఉన్న బలాన్ని మర్చిపోయేలా చేసేదే మాయ. ఈ మాయలో మోసపోవద్దు. ప్రతి మాయ లోపల ఒక బలమైన ఆందోళన దాగి ఉంటుంది. మనం తప్పుదారి పట్టిపోవాలని కాదు, మన లక్ష్యాన్ని మర్చిపోవాలనే కోణం. మాయ పనిచేస్తూ ఉంటుంది. దానిపైన ఇతరులు ఏమనుకుంటారో అనే భయం మన కలలను అంతరార్థంగా ఆపివేస్తుంది. కానీ ఆ భయం మనది కాదు, అది ఒక మాయ. మార్గంలో విమర్శలు వస్తాయి, అవమానాలు ఎదురవుతాయి. కానీ వాటికి ఓ అర్థం ఉండదు. ఎందుకో తెలుసా? వాటిని చెప్పేవాళ్ళు నీ ప్రయాణంలో నడవలేరు కాబట్టి, నీ బాధలను అనుభవించలేరు కాబట్టి. ఇక వాళ్ళ అభిప్రాయాలకు విలువ ఏముంటుంది? నువ్వు వాళ్ళ అభిప్రాయాలకు విలువ ఇవ్వద్దు. నిజమైన స్వేచ్ఛ అంటే మనం మన హృదయాన్ని వినడం, మన సత్యాన్ని మనం నమ్మడం. ఇది ఇతరుల అంగీకారానికి ఎదురుపోవడం కాదు, మన ఆత్మ గౌరవానికి నిలిచే ఒక ధైర్యం. ఒక మనిషి జీవితంలో గొప్పతనం అనేది దానిలో ఉన్న యథార్థంలో ఉంటుంది, అంతేకాని నటనలో కాదు. గుర్తుంచుకొని నడుచుకోండి. మీ జీవితం ఎప్పుడు కూడా మీ ఆదేశంలోనే ఉండాలి. మన హృదయం ఎటుంటుందంటే అదే చేయాలి. ప్రపంచం మారిపోతూ ఉంటుంది, అభిప్రాయాలు కూడా మారిపోతూ ఉంటాయి. కానీ మన లక్ష్యం మాత్రం స్థిరంగా ఉండాలి. మరెన్ని జన్మలు వచ్చినా ఈ జీవితం తిరిగి రాదు. మరి ఈ ఒక్క అవకాశం చేతిలో ఉండగానే ఎందుకు మరొకరిని నమ్మి నీ జీవితాన్ని పాడు చేసుకోవాలి చెప్పు? ఆలోచించు. సూచనలతో కాదు, స్ఫూర్తితో బ్రతకడం. ఇతరులు చెప్పిన మార్గంలో కాదు, మీ హృదయాన్ని చూపే దారిలో నడవండి. ఎందుకంటే ఆ మార్గంలోనే మీరు నిజంగా మీరుగా ఉంటారు. అప్పుడు మాత్రమే మీరు సంతృప్తిగా జీవించగలరు. విజయం అంటే ఇతరుల ప్రశంసలు కాదు. విజయం అంటే మీరెప్పుడూ కలలుగా చూసే జీవితాన్ని మీరు మీ కళ్ళ ముందు నిజం చేసుకోవడం. దానికోసం ఇతరుల మాటలతో ప్రయాణించకండి. ఆ మాటలతో తుఫాన్లో మీరే కొట్టుకుపోతారు. జీవితం అనేది ఒక ఉపన్యాసం, అది ఒక యుద్ధం. ఆ యుద్ధంలో నీకు నువ్వే ధైర్యంగా ఇవ్వాలి. నువ్వు నీ కోసం బ్రతకాలి. ఎవ్వరి మాట వినాల్సిన అవసరం లేదు. నీ మనసు చెప్పింది వినుమిత్రమా. విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరి మాట వినాల్సిన అవసరం అస్సలు లేదు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.